ఎట్టకేలకు బోరుగడ్డ అనిల్కు బెయిల్ అయితే వచ్చేసింది. అయితే వాస్తవానికి ఏదైనా కేసులో తొంభై రోజుల్లో ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేయాలి. తొంభై రోజుల్లో బోరుగడ్డ అనిల్కి సంబంధించిన కేసులో ఛార్జ్ షీట్ దాఖలు చేయలేదు కాబట్టి డిఫాల్ట్గా బెయిల్ అయితే మంజూరు అయిపోయింది. Lokesh అలాగే Pawan కళ్యాణ్ గారి మీద దుర్భాషలు చేశారు అంటూ ఆ నేపథ్యంలోనే వాళ్ళని దూషించారనే కేసులో బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేశారు. తాజాగా ఆయనకి బెయిల్ అయితే మంజూరైంది. ఈ కేసులో నిందితుడు తొంభై రోజులకు పైగా జైల్లో ఉన్నప్పటికీ పోలీసులు ఛార్జ్ షీట్ అయితే ఇంకా దాఖలు చేయలేదు, ఆలస్యం చేశారు. ఈ కారణంతోనే డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేస్తూ న్యాయమూర్తి సత్యవాణి ఉత్తర్వులు జారీ చేశారు. Lokesh, Pawan కళ్యాణ్తో పాటు వారి కుటుంబ సభ్యులను అసభ్యంగా దూషించారనే ఫిర్యాదుతో గత ఏడాది ఆగస్టు ఇరవై ఎనిమిదిన అనంతపురం నాలుగోపట్నం పోలీస్ స్టేషన్లో బోరుగడ్డపై కేసు నమోదైంది. ఆ తర్వాత పలు కేసుల్లో రిమాండ్ ఖైదీగా రాజమండ్రి కేంద్ర కారాగారంలో ఉన్న అనిల్ కుమార్ నవంబర్ ఇరవైన పీటీ వారెంట్తో అనంతపురం తీసుకొచ్చి విచారించారు. ఈ కేసులో పోలీసులు తొంభై రోజుల్లోగా ఛార్జ్షీట్ దాఖలు చేయాలి, కానీ చేయలేదు. ఈ నేపథ్యంలోనే ఆయనకి ఆటోమేటిక్గా డిఫాల్ట్ బెయిల్ అయితే మంజూరైంది. అయితే బోరుగడ్డ బెయిల్ పిటిషన్ విచారణపై ఏపీపీ ఈశ్వరమ్మ సమాచారం ఇవ్వలేదు అనేది పోలీసులు చెబుతున్నారు. ఈ విషయాన్ని వారు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తున్నట్టు తెలుస్తుంది. ఈశ్వరమ్మను వైసీపీ ప్రభుత్వమే ఏసీ ఏపీపీగా నియమించడం కూడా ఇక్కడ గమనించాల్సిన అంశం అంట. మొత్తానికి హైకోర్టులో బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉండగానే ఇప్పుడు డిఫాల్ట్ బెయిల్ మంజూరు అవ్వడం ఒక రకంగా మొత్తానికి బోరుగడ్డ అనేది అయితే బయటకు వచ్చేశారు.